నీకు ఎవరో వచ్చినారు చూడు.
మనోళ్ళే మందే అది కొరదూడ
కోడదుడా అది?
పోయి దూడ కాదులే.
ఏంది అది? మళ్ళీ ఆవుల అంటే
దాన్ని ఆవుదూడ అనేది నాన్న.
ఏం పేరు?
వంశీకృష్ణ
వంశీ.
నోడలే.
మనోడేనే.
రావై రావై మాదలే
మీదేనా? మళ్ళీ కుసిపెట్టుకో మీదన్న మీ పెద్ద కూర్చో.
మా పెద్దప్పదై రానన్న రా రాడే కొరతూడేది మా ఓడేలే మా ఓడేది ఆడంత నుంచి వచ్చినారు మేలు మూగోడు కదా ఈడు.
కోడదుడా? ఏం మంచి ఉండవు నీ ఆలి వాసన బట్టి వచ్చినారు నీతోకి.
చూడు ఏముంది, ఏం లేదు. ముందు తాతావా ఉందా
హిమాలయాసన హిమాలయాసన పట్టొచ్చినాడు.
కాదు, దానికి ఒక వివాలే.
నువ్వు కదా ఇమ్మాలు వేసుకుంటావా? ఏ వద్దు తీవాయ్ నా కొడక, ఏ తీవాయ్
విధికెక్కేటట్లున్నాడు అమ్మ నీకు.
దొడ్డే ఎక్కు ఎక్కు.
ఎక్కే ఎక్కే.
మళ్ళీ అల్లరన్న పట్టావు.
లేలే మనోడే లేలే, ఏం కాదు.
మనోడేనా?
మా పెద్దప్పది ఇది.
ఫ్రెంచీపా?
ఫ్రెండ్ ఓన్లీ వంతనే మేము.
పోతున్నాడు, ఆడుకో పోతున్నాడు. పెళ్ళి మళ్ళీ అది
ఏ చిన్న, ఏ చిన్నగాడ మా ఓడే
చిన్న నాన్న పేరు
వచ్చినప్పుడు
రాలే. యాడికి పోయింటి పో, మిమ్మల్ని తింటావాలే?
రొంత హిమాలు పెట్టిన
ఏయ్ వాడు తినడా అంట్లేపా, తినడు వాడు, బాగలేనోడు.
తిన్నట్ట. అడగ ఇంకా పారే
ఏయ్ బాగలేనోడు తిను.
కుసిపెట్టు, మధ్యలో కుసిపెట్టు,
కూర్చో ఇటు కూర్చో కూర్చో కూర్చోలే.
మిందుకు బండి పెట్టుకున్నావు ఊరికే
ఏడ కూర్చుంటాడు వాడు?
ఇట్లా కుసిపెట్టుకొని కుసిపెట్టుకో.
పాపం.
వాడు వద్దులే, వాడు పోతాడు ఇంటికి, వాడు ఇంటికి పోతాడు.
కూర్చో అంటే కూర్చో అప్ప.
ఊకో అంతనే వద్దుకో వాడు ఆడ ఊడోడు ఉన్నట్లు.
అంతనే వద్దట.
మా పెద్దప్పది దొడ్డు శంకర బండిలో పట్టుకొచ్చిండే ఫ్రెండ్ గాడు, మా పెద్ద ఫ్రెండ్.
పులి పులి ఉన్నట్లుంది కదా,
బాగా పడతా లేదు, జిమ్కి బారినట్లే, జిమ్కి గాడు ఉన్నట్లే ఈడు.
మా భారతదని చెప్పు. అది కుసిపెట్టుకొని కుసిపెట్టుకుని అగ్గు బాధపడుతున్నాడు.
మా అట్లని చెప్పి మళ్ళీ జిమ్ మా ఇంట్లో జిమ్కుందని చెప్పావు, నిన్ను
వద్దు వాడు పోతాడు ఇంటికి పోతావాడు, దా పట్టుకొని పాడుకో
ఆయన అయ్యో
ఎత్తుకుపోతారు రోడ్డు మళ్ళీ.
పా వాడు.
కాదానందు, అవన్నీ వాడు వీరేజ్ కాడు. మనకు బర్త్డే ఉందని చెప్పి నన్ను పిలిచినాడు, నిన్ను పిలిచాడంటే ఏమని లెక్క?
వాడు ఏం చేయలే, ఇట్లా పని చేసేట్లే నువ్వులే దుబ్బోడా.
ఆ మంచి మాటలు వింటే నువ్వు పోతావు చూడు.
లే రజనీకాంత్ గాడు ఉన్నట్లు ఉండవులే నువ్వులే, ఇట్లా పని చేసేట్లే నువ్వు.
మళ్ళీ కానీ నీకు నిన్ను పిలుకోకున్నట్లేమి నన్ను పిలిచేదేమి చెప్పు.
చూడప్ప అనలే.
కానీ నువ్వు అడిగేకి రాదా?
వాడు నాకు కనపడతాడా? వాడు ఎప్పుడో గుంతకల్లో కనపడతాడు, వాడు పోదాం పా అన్న అంటాడు అంతే.
మరి ఇప్పుడు ఎట్లా మళ్ళీ ఇప్పుడు
ఇప్పుడు ఎట్లే ఇమ్మలని బండి పాలే
పోదాం బా అంటాను కదా ఇంకేమే.
కాదు, వానికి బర్త్డే అంటే నువ్వు హ్యాపీ బర్త్డే అని చెప్తావు వానికి
చెప్పలే. హ్యాపీ బర్త్డే పా,
చెప్పు.
హ్యాపీ బర్త్డే రా తమ్ముడు.
Thank you thank you. ఏమైనా ఉందా లేదా మళ్ళీ?
పిల్ల కాదు
నువ్వేనా పో పిల్ల పాపలతో సుఖంగా ఉందిరా రుబ్బోడా.
అట్లా
పిల్ల పాపలు ఇంకా పెళ్ళి కాలేదు నాకు,
అయిదా లేరా ఇంక అట్లకి ఉంటావా? ఏక సన్నాసి నాయన లగ్గిన అట్లే ఉంటావా లే దుబ్బోడా?
అట్లా ఉండేదే.
కాదు, దమ్మాస్ పంది కాడు ఏంలే కండ్లకి కనపడడం లేదు.
ఏం చేయాలి చెప్పు పెళ్ళి చేసుకొని?
వాడు దమ్మాసి పంది వాడు రాడే రాడపో, రాడు. వానికి పడతాయి కదా.
ఏంది పడాలా?
ఆ, ఆ.
తొంబాక.
ఉమ్, అదే మరి.
పందిపియా.
ఉమ్,
మనం ఇంక ఆడ తాగుతాం లేప, అయిపోయి ఇంకా అయిపో.
ఉమ్,
మనం ఇప్పుడు మనం వచ్చేటప్పుడు బండి చూసుగాను అట్లా సర్రాని బాయ చూడు, ఎంత లెక్కలేదా మనిషికి.
ఉమ్, పాయిగా వాడు ఇట్లా. ఉమ్, ఉమ్, ఎంత లెక్కలేదు చూడు.
అదే కదా.
ఉమ్, మా వీడియోలు బాగుండాయా?
ఉమ్,
మా ఓన్కి సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఉమ్, ఉమ్.
Bye friends.